ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లోకి వెళ్దాం అనుకుంటున్న కొంతమంది కుర్రాళ్ళు పాపం ఇబ్బంది పడుతున్నారండి. ఏది అగ్నివీరుల వల్ల. పర్మనెంట్ జాబ్ కదా, మళ్ళీ పంపి కాదు కాదు కదా మళ్ళీ పంపించేస్తారు కదా అని. కానీ ఇక్కడే సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్ ఉన్నాయండి. ఏది సిఐఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్స్, బిఎస్ఎఫ్, వీటిల్లో కానిస్టేబుల్ పోస్టులు పడతాయి. అటు అగ్నివీర్తో పోల్చుకుంటే ఇది పర్మనెంట్ జాబ్ అండి. జీతం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, నెలకి నలభై వేలు జీతం ఉంటుంది. ఇక qualification tenth, inter, vocational, I T I. ఇదేంటి అనుకుంటారేమో, ట్రేడ్స్మెన్ అండి. ఇక్కడ రకరకాల ట్రేడ్స్ ఉంటాయండి. ఫిట్టర్, ఎలక్ట్రికల్, ప్లంబర్ దగ్గర నుంచి ట్రేడ్స్ ఉన్నాయి కదా, ఈ ట్రేడ్స్ వాళ్ళు కూడా అక్కడ కావాలి. మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది పోస్టులు భారీ నోటిఫికేషన్ అండి బీఎస్ఎఫ్లో పడింది. బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అంటాం, బార్డర్స్లో ఉండి సర్వీ అంటే సర్వీస్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ట్రేడ్స్మెన్ వెళ్ళేమి ఫైటింగ్ చేయక్కర్లేదు, భయపడక్కర్లేదు. వాళ్ళకి సపోర్ట్ చేయడం, అక్కడ కావాల్సిన ఏర్పాట్లన్నీ చూడడం ట్రేడ్స్మెన్ ఉద్దేశం. సో మరి నాకు ఇంట్రెస్ట్ ఉంది అంటే నాకు టెన్త్ క్వాలిఫికేషన్ ఉంది, ఇంటర్ వొకేషనల్ ఉంది, లేకపోతే ఐటీఐ ఉంది, డిప్లొమా ఉంది అనే వాళ్ళకి ఇది భలే ఉంటుందండి. అవకాశం వదులుకోవద్దు. మళ్ళీ గుర్తు చేస్తున్నాను, టైం అయితే లేదు. ఈ ఆగస్టు ఇరవై మూడే లాస్ట్ డేట్. ముందైతే అప్లై చేయండి, తర్వాత మిగిలినవన్నీ ఆలోచించుకుందాం. ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్, అర్థమెటిక్, రీజనింగ్ ఇవే ఉంటాయండి. కాస్త ఇంగ్లీషు, జనరల్ స్టడీస్, భయపడక్కర్లేదు, వంద మార్కులకు ఉంటుంది. దానికి ముందు ఫిజికల్ టెస్ట్ ఉంటుందండి. మగవాళ్ళు అయితే ఐదు కిలోమీటర్లు, ఆడవాళ్ళు అయితే వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ పరిగెట్టాలి. అబ్బాయి నేను పరిగెట్టలేనండి, నాకు టిప్స్ కావాలంటే తర్వాత చెప్పుకుందాం, అవి కూడా చెప్పండి. అలాగే ఎగ్జామ్ గురించి నేను భయపడుతున్నాను, నాది టెన్తే కదా, ఇంటరే కదా, ఐటీఐ కదా అని భయపడక్కర్లేదు. ఇక్కడ కూడా సాయం చేసేవాళ్ళు ఉన్నారు. నేను చెప్పాను కదండి, మాక్ మెంటార్ అని చెప్పున్నారు. ఇక్కడ కూడా సెర్చ్ చేయండి, వాళ్ళు మాక్ టెస్టులు ఫ్రీగా ఇస్తామంటున్నారు, వాళ్ళని అడగొచ్చు. ఇక్కడ మీరు కామెంట్ చేసినా కానీ మీకు ఆ మాక్ టెస్టులు ఏవి, ఈ టెస్ట్ పాస్ అవ్వడం కోసం మాక్ టెస్టులు ఫ్రీగా ఇప్పించే ఏర్పాటు అయితే నేను చేస్తాను. సో మరి టైం లేదు, టైం లేదు. ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా జస్ట్ గూగుల్లోకి వెళ్ళి మీరు కొట్టినా కానీ డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది, అక్కడ చదువుకోండి. ముందైతే అప్లై చేసేయండి. ఫిజికల్ టెస్ట్కి భయపడొద్దు, రిటర్న్ టెస్ట్కి అసలు భయపడొద్దు. టెన్త్ ఇంటర్ స్టాండర్డే కదండి. కాకపోతే ఒకళ్ళు ఒక ట్రేడ్కే అప్లై చేసుకోవాలని కండిషన్ పెట్టారు, చూసుకోండి. ఇక మహిళలు, వికలాంగులు, రిజర్వేషన్ కేటగిరీలకి అయితే ఫీజు లేదు. మిగిలిన వాళ్ళకి డెబ్బై ఎనభై రూపాయలు పెట్టారు, అది పెద్ద ఫీజు కాదు. సో మరి నేను దేశ సేవ చేస్తాను అనేవాళ్ళు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్కే వెళ్ళక్కర్లేదండి, పారామిలిటరీ ఫోర్సెస్కి కూడా వెళ్ళి చేయొచ్చు. ఎందుకు? యుద్ధ సమయాల్లో వీళ్ళు కూడా చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు మన సైన్యానికి. సో మరి నేను ప్రస్తుతానికైతే ఖాళీ ఉన్నాను, ఇలాంటి ఇంట్రెస్ట్ ఉంది అనుకునే వాళ్ళు వదులుకోవద్దు దయచేసి. ఇలాంటి ఏ జాబ్ నోటిఫికేషన్ వచ్చినా కానీ నేనైతే వదలను, మీకైతే ఇస్తూనే ఉంటాను. మీరు కూడా వదలకుండా ఎవరికి అవసరమో వాళ్ళకి కాస్త షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ జాబులు మన వాళ్ళు చాలా తక్కువ మంది కొడుతున్నారండి, అవేర్నెస్ లేక. అందుకోసమే నా తాపత్రయం కూడా. Thank you, share చేయండి.